మహాలక్ష్మీదేవ్యై నమో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, నమస్కారాన్
మనం వెనక పోదాం, కొంచెం వెనక పోదాం, నడురు ఇక. వెనకకు రండి, ఇట్లా అందరు వస్తారు, ఈడ వెనకకు జరగండి. మీరు కూడా వస్తారు.
చాలా సంతోషం సార్. ఇక్కడ మాకు కాలువ ఉన్నది సార్, మన వైన్స్ నుంచి ఎక్కడ మన railway, sorry sir, LT లోను మనం ఎక్కడి నుంచి వసూలు చేసినాయి 33,99,558 రూపాయలు సార్ రికవరీ చేసినాయి. గోల్డ్ లోను సొంత ఫండే సార్. 12 నెలల్లో మనం చేసుకున్న సార్ గారికి పేరు పేరున ధన్యవాదాలు సార్. లాస్ట్ టైం చెప్దాం అనుకున్నా సార్, చెప్పలేకపోయినా, ఈసారి చెప్పినా సార్. ఇక్కడికి
మనందరికీ ఆదర్శనీయుడు. మరి రాష్ట్రంలోనే నిజామాబాద్ రూరల్ నియోజకవర్గానికి ముఖ్యమంత్రి తర్వాత మరియు మంత్రుల తర్వాత ఈ నియోజకవర్గానికి అభివృద్ధి చేసినటువంటి మహానాయకుడు, మనందరి ప్రియతమ.
ఈరోజు మన నల్లవెల్లి గ్రామంలో మరి 65 లక్షలతోని రైతులకు వసతుల కొరకు మరి ఇక్కడ సొసైటీ ద్వారా సొసైటీ భవన నిర్మాణానికి, అదేవిధంగా కింద కొంచెం కమర్షియల్గా సొసైటీకి ఇన్కమ్ వచ్చేటందుకు కావాల్సిన బిల్డింగ్ మనము నిర్మించుకొని మరి దాన్ని ప్రారంభోత్సవ కార్యక్రమంలో మీ గ్రామానికి రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి నాతో పాటు మరి అధ్యక్షత వహిస్తున్నటువంటి మీ ముద్దుబిడ్డ single window chairman Srinivas Reddy గారికి, అదేవిధంగా నాతో పాటు వచ్చినటువంటి మన జిల్లా బ్యాంక్ చైర్మన్, DCCB chairman Ramesh Reddy గారికి, అదేవిధంగా మరి మార్కెట్ కమిటీ చైర్మన్ ముప్ప గంగారెడ్డి గారికి, మన సొసైటీ డైరెక్టరు ఆనంద్ గారికి, మీ గ్రామ పెద్దలు సీనియర్ కాంగ్రెస్ నాయకులు వెంకటరమణ గారికి, మరి మన మండల పార్టీ అధ్యక్షుడు తమ్ముడు నవీన్ గౌడ్ గారికి, అదేవిధంగా మన బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు అయినటువంటి శ్రీనివాస్ గారికి, మరి డిచ్పల్లి సింగిల్ విండో అధ్యక్షుడు రామచందర్ గౌడ్ గారికి, అదేవిధంగా ఇక్కడ మన మాజీ ఎంపీపీ గోపి గారికి, మరి మిగతా డైరెక్టర్స్ అందరు కూడా ఈ సొసైటీ డైరెక్టర్స్కు, మరి ఇంకా మన పెద్దలు రాజు గారు, ఎల్ఐసి గంగన్న గారు, మరి భోజన్న గారు, ఇంకా చాలామంది ఉన్నారు. మన గ్రామంకి సంబంధించినటువంటి కాంగ్రెస్ నాయకులు పూర్య గారు, మోహన్ గారు, అధికారులు, ఎంపీడీఓ, ఎంఆర్ఓ గారు, వీళ్ళందరూ కూడా, ముఖ్యంగా ఈ సొసైటీకి సంబంధించిన డైరెక్టర్లు అందరూ కూడా పేరు పేరున, మరి పత్రికా విలేకరులకు, మరీ ముఖ్యంగా నల్లవెల్లి గ్రామ అక్కా చెల్లెళ్లకు, మా రైతు సోదరులకు అందరు కూడా నా యొక్క నమస్కారాలు. చాలా సంతోషం. అంటే నిజంగా నాకు అని చెప్పి మనం కొట్లాడి ఇవాళ అసెంబ్లీలో బిల్లు కూడా పెట్టినాం, రెండు బిల్లు పెట్టినాం, మేమే పాస్ చేసినాం. అది ఏదంటే ఏది ఒకటేమో చదువు విద్యా సంస్థలలో రిజర్వేషను, తర్వాత చదువుకునే పిల్లలకు ఉద్యోగాలలో ఉపాధిలో రిజర్వేషను, ఇంకొక బిల్లు ఏమో స్థానిక సంస్థల రాజకీయంగా రిజర్వేషన్ ఇవ్వడానికి. ఈ రెండు బిల్లులు మనం పెట్టి ఇక్కడ గవర్నర్ ద్వారా ఆమోదం ఎందుకొని మరి కేంద్ర ప్రభుత్వం పంపిస్తే కేంద్ర ప్రభుత్వం దాన్ని పక్కకు పెట్టేసింది. బీసీ రిజర్వేషన్ అనేది కాన్స్టిట్యూషన్లో లేదు కాబట్టి అది ఆర్టికల్ షెడ్యూల్ 9లో ఇంక్లూడ్ చేయాలి. అది పెద్ద సమస్య కాదు. ఇవాళ ప్రభుత్వం వాళ్ళదే ఉన్నది. ఇవాళ ఇక్కడ మన తెలంగాణ అసెంబ్లీలో మనం బిల్లు పెట్టినప్పుడేమో అందరు యునానిమస్గా సపోర్ట్ చేసారు, బీజేపీ వాళ్ళు సపోర్ట్ చేసారు, టీఆర్ఎస్ వాళ్ళు సపోర్ట్ చేసారు. అలాగే తెలిసి ఇక్కడ కాదు అది ఢిల్లీకి పోవాలని. మరి ఢిల్లీకి పోయిన తర్వాత సపోర్ట్ చేయొచ్చు కదా. ఇప్పుడు ఎనిమిది మంది ఎమ్మెల్యే ఎంపీలు ఉన్నారు కదా ఇక్కడ, మీరు కొట్లాడాలి కదా. ఇప్పుడు ఐదుగురు రాజ్యసభ మెంబర్స్ ఉన్నారు. టీఆర్ఎస్కి అయితే గుండు సున్నా ఉన్నది పార్లమెంట్లో, అంటే లోక్సభలో, కానీ మరి రాజ్యసభలో అయితే నలుగురు ఉన్నారు, వాళ్ళు నలుగురు ఐదుగురు ఉన్నారు. మరి వాళ్ళు సపోర్ట్ చేయాలి కదా మనకు. అంటే ఇవాళ నేను అడుగుతా ఉన్నా బండి సంజయ్ని, ఇవాళ నేను అడుగుతా ఉన్నాను మన అరవింద్ను, ఇవాళ నేను అడుగుతా ఉన్నాను బీసీ నాయకులైనటువంటి ఈటల రాజేందర్ను, మీరు బీసీలకు రిజర్వేషన్ ఇవ్వడానికి అనుకూలమా వ్యతిరేకమా మీరు చెప్పండి. మరి అనుకూలమైతే మేము మొన్న జంతర్ మంతర్ దగ్గర మేము అందరం ధర్నా చేసాం, ట్రైన్లలో పోయి ఆడ 3 రోజులు ఉండి మరి ధర్నా చేసి వచ్చినాం. మీరు మరి ఎందుకు రాలే? మరి ఇలా పార్లమెంట్లో మాత్రం ఎందుకు కలిసేస్తలేరు మరి? అంటే మీరు బీసీ రిజర్వేషన్ మీకు అవసరం లేదా మేము అడుగుతా ఉన్నాం. మీరు బీసీ బిడ్డలు కారా? అయితే ఇవాళ వాళ్ళ అంటే డబుల్ స్టాండర్డ్, ఇక్కడనేమో సపోర్ట్ చేస్తున్నారు, అక్కడనేమో వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఇక కవితనేమో ఇక 10 ఏళ్ళు అధికారం ఉన్నది, అప్పుడు ఒక బీసీ మాట మాట్లాడలే. ఇవాళ బీసీలు లేరా టీఆర్ఎస్లో? బీసీలు టీఆర్ఎస్లో లేరా? ఇలా పద్మారావు గౌడ్ ఉన్నాడు సికింద్రాబాద్ 5 సార్లు ఎమ్మెల్యే, 6 సార్లు ఎమ్మెల్యే. ఇలా గంగుల కమలాకర్ ఉన్నాడు 5 సార్లు ఎమ్మెల్యే.
ఇవాళ ఆయన ఉన్నాడు ఎవరు, మన తలసాని శ్రీనివాస్ యాదవ్. మరి వీళ్ళందరినీ టీఆర్ఎస్ ప్రెసిడెంట్ చేయొచ్చు కదా, లేకుంటే ఫ్లోర్ లీడర్ చేయొచ్చు కదా. ఫ్లోర్ లీడర్ బాగుండాలి, ఈడ ప్రెసిడెంట్ ఆయననే ఉండాలి, వర్కింగ్ ప్రెసిడెంట్ కొడుకు ఉండాలి. అంటే ఇక అంతా వాళ్ళే. ఇప్పుడు మనం ఇయ్యలేదా? మనం మహేష్ కుమార్ గౌడ్ మన నిజామాబాద్ ముడ్డు మీద బీసీ బిడ్డకి ఇయ్యలే, మనం స్టేట్ ప్రెసిడెంట్ ఇయ్యలే, జాతీయ అధ్యక్షుడు ఒక దళితుని చేసినాం మనం ఇయ్యాల కాంగ్రెస్ పార్టీ. మరి మీకు చిత్తశుద్ధి ఉంటే అక్కడ ఇప్పుడు చేయొచ్చు కదా. ఇప్పుడు ఉన్న అధికారంలో ఉన్నప్పుడు చేయరు, ఇప్పుడు చేయాల్సి ఉన్నప్పటికీ మరి అలా ఇందిరమ్మ పార్టీ, ఇందిరమ్మ రాజ్యం, మరి ప్రజాపాలనలో మనం ఇచ్చిన మాట మీద కట్టుబడి ఉండాలని ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ 18 నెలల్లోనే మనము ఎన్ని చెప్పినో అన్ని కొన్ని ఒకటి రెండు చేయకపోవచ్చు, కానీ మెజారిటీ 100కి 90% చేసి పెడతా ఉన్నాం. ఇవాళ సన్నబియ్యం, గతంలో ఒక కళ ఉండే పేదవాడు సన్నబియ్యం తినడం, రేషన్ కార్డు చిన్నదే, కానీ ఇలా మనం 40 లక్షల మందికి రేషన్ కార్డులు ఇస్తాం 10 సంవత్సరాల తర్వాత. మరి ఆ రేషన్ కార్డు అంటే అదొక ఐడెంటిఫికేషన్, అదొక ఆధార్ లాగా. ఇంకోటి ఇప్పుడు రేషన్ కార్డు ఉంటే మేము ఆర్టీసీ బస్సులో ఫ్రీగా పోవచ్చు, ఆరోగ్యశ్రీ వాడుకోవచ్చు, దానికి ఇందిరమ్మ ఇండ్లకు వాడుకోవచ్చు, సన్న బియ్యంకు వాడుకోవచ్చు, ఇంకా దేనికైనా అన్ని సంక్షేమ పథకాలు అన్నిటి కూడా మనము అంటే రేషన్ కార్డే ప్రామాణికంగా తీసుకుంటున్నాం. ఇవాళ రేషన్ కార్డులు ఇస్తున్నాం, సన్న బియ్యం ఇస్తున్నాం. మనం మన నల్లవెల్లినే ఇందిరమ్మ ఇండ్లు 26 ఇండ్లు ఇచ్చినాం. ఇలా 16 కడతా ఉన్నారు, ఇంకా 10 కడతారు, ఇంకో 10 15 కావాలంటున్నారు. 10 కాదు ఇంకా 50 అయినా కానీ నల్లవెల్లిలో ఇల్లు లేని వాళ్ళు ఉండదు. నేను కోరుకునేది అది. ఇలా 3 ఏళ్ళ 3.5 సంవత్సరాలు ఉన్నది, ఇంకా మరి 3.5 సంవత్సరాలు నల్లవెల్లిలో ఎవ్వరు కూడా ఇల్లు లేని వాళ్ళు ఉండద్దు. ఎవరైనా జాగా లేదు ఇల్లు లేదు అనుకుంటే వాళ్ళకు కూడా జాగా కూడా ప్రభుత్వం తరఫున కొనిపించి 75 గజాలు ఇచ్చి వాళ్ళకు కూడా 5 లక్షల 9 ఇల్లు శాంక్షన్ చేస్తాము. నల్లవెల్లిలో ఇల్లు లేని వాళ్ళే ఉండకూడదని అనుకుంటున్నాం. సో ఈ విధంగా అంటే ప్రభుత్వం ఒకటి ఒకటి చేస్తూ ఉన్నది. గతంలో ఏ ప్రభుత్వం చేయాలి, ఇవాళ ఈ ప్రభుత్వము గత ప్రభుత్వం అని కాదు. ఇవాళ భారతదేశంలో 29 రాష్ట్రాలు ఉన్నాయి. 29 రాష్ట్రాలలో 15 రాష్ట్రాలలో బీజేపీ గవర్నమెంటే ఉంది. మోడీ పరిపాలిస్తున్నాడు, మోడీకి సంబంధించిన మనుషులు పరిపాలిస్తున్నారు అక్కడ. కానీ మీరు ఆలోచించండి, ఎక్కడైనా రైతులకు రుణమాఫీ అయిందేమో, మీరు ఆలోచించండి, ఎక్కడైనా రైతులకు బోనస్ ఇచ్చిండేమో, ఎక్కడైనా సన్నబియ్యం ఇస్తున్నారా, ఎక్కడైనా ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నారా, ఎక్కడైనా కానీ మరి ఇదే ఈ కావాల్సిన ఇక్కడ ఉన్నటువంటి సంక్షేమ పథకాలు అందజేస్తున్నారా? ఎక్కడ ఏ రాష్ట్రంలో లేదు. ఇలా మహిళలకు ఉచితంగా ఆర్టీసీ బస్సు ఇస్తున్నాం, రైతులకు 24 గంటలు కరెంటు ఉచితంగా ఇస్తున్నాం. ఇవాళ ఏ రాష్ట్రంలో ఇస్తున్నారా? 29 రాష్ట్రాల్లో ఎక్కడా లేదు. బీజేపీ రాష్ట్రంలో అయితే అసలే లేదు. ఇక వాళ్ళు మాట్లాడతారు రైతుల గురించి, వాళ్ళు మాట్లాడతారు పేదరికం గురించి. ఇవాళ అంటే నేను చెప్తా ఉన్నా, ఇప్పుడు మీ అధికారం ఉన్నప్పుడు ఎందుకు చేయరు? ఇవాళ సన్న బియ్యం ఇస్తుంటే మొన్న కూడా బీజేపీ వాడు అంటాడు మోడీ ఇస్తున్నాడు అంట. మరి మోడీ ఇస్తే మీ 15 రాష్ట్రాలు ఇయ్యరు.
అధికారం ఉన్న దగ్గర ఇయ్యాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న దగ్గర మోడీ ఇస్తున్నాడు బియ్యం అంటే చెప్పుకోవడానికి కూడా అట్లా మరీ సిగ్గు మారి చెప్పుకుంటా ఉన్నారు. అంటే ఇలాంటి పరిస్థితులలో ఇవాళ అన్నీ కూడా ప్రభుత్వము చేస్తూ ఉన్నది. ఇవాళ పరిస్థితి ఎట్లా ఉందా అంటే ఇవాళ నంబర్ 1 రాష్ట్రంగా ఎదగబోతూ ఉంది మన రాష్ట్రం. రేవంత్ రెడ్డి నాయకత్వంలో అన్నీ అవుతూ ఉన్నాయి. ఇక ఒక మహిళలకు కూడా ఇప్పుడు జీరో వడ్డీతో రుణాలు ఇస్తూ ఉన్నాం. మొన్న మేమే ఇచ్చిన 30 కోట్ల రూపాయల రుణం మహిళలకు ఇక్కడ మనం మీటింగ్ పెట్టి పంచినాం. ఎవరైనా మహిళా సోదరుమని చనిపోతే కూడా వాళ్ళకి సంబంధించిన 2 లక్షల రూపాయల రుణము లోన్ వేవింగ్ కొరకు, లోన్ ఇన్సూరెన్స్కు దానికి కూడా డబ్బులు ఇచ్చినాం మనం 2 లక్షల రూపాయల వరకు. మహిళా సోదరుమని ఏమైనా యాక్సిడెంట్ అయ్యి చనిపోతే కూడా 10 లక్షల రూపాయలు, ముగ్గురు చనిపోయారు మన కాన్స్టిట్యూన్సీలో 30 లక్షల రూపాయలు ఇచ్చినాం. ఇలా గల్ఫ్ బాధితులు ఆదుకుంటున్నాం. చనిపోయిన వాళ్ళకు గల్ఫ్లో ఎవరైనా భార్య పిల్లలు వదిలి గల్ఫ్లో పోతున్నారు, మరి కుటుంబం ఆగమైపోతుందని చెప్పి వాళ్ళకు పాలసీ తీసుకొచ్చి ఇవాళ మన నియోజకవర్గంలో దగ్గర దగ్గర 18-19 మందికి 5 లక్షల రూపాయలు ఇచ్చినాం మనం. ఇట్లా సంక్షేమం అని చేసుకుంటూ పోతున్నాం. రైతులకు కూడా ఉన్నాము, ఎక్కడ కూడా రైతులకి ఇబ్బంది లేకుండా ఇలా లాభాలు నడుస్తున్నది. ఇలా రమేష్ అన్న అంటుండే మేమే వీళ్ళ దగ్గర అప్పు తీసుకోవాలని పరిస్థితి బ్యాంకు నడిపిస్తున్నారంటే ఇవాళ మరి ఇంత పెద్ద కొత్త బిల్డింగ్ మనం కట్టుకొని ఎక్కడ లేని విధంగా మరి చాలా తక్కువ సొసైటీలో ఉన్నాయి ఇంత పెద్ద బిల్డింగ్లు. ఇవాళ ఇంత చక్కటి కార్యక్రమాలు శ్రీనివాసరెడ్డి గారు చేస్తూ ఉన్నారు మీ గ్రామంలో. కాబట్టి ఇలా అన్ని రంగాల రైతులు కూడా కష్టపడడం వల్లనే ఇవాళ 24 గంటలు కరెంట్ ఇవ్వడం వల్ల, నాణ్యమైన విత్తనాలు ఇవ్వడం వల్ల, నాణ్యమైన ఎరువులు ఇలా మీరు అక్కడక్కడ చూస్తూ ఉన్నారు. ఇంకా కొంతమంది ఏదో ఎరువులు కొంచెం ఇబ్బంది ఉన్నది యూరియా అని, కానీ మన జిల్లాలో ఎక్కడ కూడా యూరియా షార్టేజ్ లేదు, ఎక్కడ కూడా రైతులు ఎక్కడ కూడా లైన్లు కట్టింది లేదు. మన జిల్లాలో అట్లా మేనేజ్మెంట్ అట్లా చేసినాం మనం. మొదలే కలెక్టర్తో మాట్లాడి మరి మన రిక్వైర్మెంట్ ఏందో అంతకంటే ఎక్కువనే మనం స్టాక్ పెట్టుకునే యూరియా కానీ, ఇలా బీస్ కానీ, ఇంకేదైనా మిక్స్డ్ కానీ, ఇంకేదైనా పొటాషియం కానీ, జింక్ కానీ, ఇంకా ఏది కూడా ఇవాళ షార్టేజ్ లేదు. మీ సొసైటీలో అసలే షార్టేజ్ లేదు. కాబట్టి ఈ విధంగా రైతులకు నాణ్యమైన విత్తనాలు, నాణ్యమైన ఎరువులు ఇవ్వడం వల్ల మన మార్కెట్ గ్యారంటీ. ఇవాళ పండించిన పంటను ఎవరు కొనాలా? మరి ఇవాళ తడిసిన ధాన్యమైనా, మొలకెత్తిన ధాన్యమైనా, రంగు మారిన ధాన్యమైనా మీ వడ్లు గింజ గింజ మేము కొంటాం, కొని దానికి తప్పకుండా ఎంఎస్పి 2300 కాడికి ఇస్తాము, అవసరం ఉంటే సన్న వడ్లకు బోనస్ కూడా ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మొన్న యాసంగిలో వానాకాలంలో బోనస్ కూడా మనం ఇవ్వడం జరిగింది. ఇంకా యాసంగిలో ఇంకా వస్తాయి, మనకు బోనస్ రావాల్సి ఉంది. రైతు భరోసా ఇస్తా ఉన్నాం. ఇలా రైతుకు రాజు చేయడం అంటే నిజంగా రాజు చేసి చూపించినాం. ఇలా రైతులు అంతో ఇంతో మరి ఇలా ఎవరి దగ్గర డబ్బులు బ్యాంకులలో ఉన్నాయంటే రైతుల దగ్గరనే ఉన్నాయి, ఎవరి దగ్గర లేవు. ఇలా మా మహిళా సోదరిమణులు కూడా ఫ్రీగా బ్యాంకులో లోన్ వస్తూ ఉంది. వాళ్ళు కూడా వాళ్ళ వ్యాపారాలు కూడా పెంచాలని చూస్తున్నాం. ఇంతకుముందు మహిళా సంఘాలు అంటే కోళ్ళ వ్యాపారమో పాల వ్యాపారమో అంటుండ్రి. ఇలా అట్లా కాదు, వాళ్ళకి పెట్రోల్ బంకులు ఇస్తున్నాం. ఇలా వాళ్ళకు ఆర్టీసీ బస్సులు కొనుక్కొని అద్దె తీసుకుంటున్నాం. వాళ్ళ దగ్గర 150 బస్సులు ఇచ్చినాం, ఇంకొక 850 బస్సులు ఇంకా ఇస్తా ఉన్నాం. 1000 బస్సులు మహిళలకి ఇస్తా ఉన్నాం. మీరు అద్దె సిండికేట్ అయ్యి కొన్ని కొన్ని ఆర్టీసీ బస్సు కొనుక్కోండి, కొన్ని కొన్ని ఆర్టీసీకి కిరాయికి ఇవ్వండి, మీకు వస్తుంది. అదేవిధంగా ఇలా ఏ రంగం మన విద్యుత్ శక్తి, ఇలా మన కరెంట్ అవసరం ఉంది, అదాని అంబానీ దగ్గర మనం కొనుక్కుంటున్నాం. దాని బదులు మీరే ఎక్కడ ఖాళీ స్థలం ఉంటే అక్కడ సౌర విద్యుత్ శక్తి కొరకు ప్రొడ్యూస్ చేయడానికి గవర్నమెంట్ గ్యారంటీగా మార్కెటింగ్ గ్యారంటీ ఇచ్చి అగ్రిమెంట్ చేసుకొని మీకు మహిళా సోదరిమణులకు ఇస్తూ ఉన్నది. ఈ విధంగా మహిళలను కోటీశ్వరులు చేస్తూ ఉన్నాం. ఇలా రైతును రాజు చేస్తూ ఉన్నాం. యువకులకు 60,000 ఉద్యోగాలు ఆల్రెడీ ఇచ్చినాం. ఇవాళ ఇంకా నోటిఫికేషన్లు వస్తూనే ఉన్నాయి. ఇవాళ ఎందుకు నోటిఫికేషన్ కొద్దిగా డిలే అయిందంటే మీకు అందరికీ కూడా తెలుసు. మన ఎన్నికల వాగ్దానంలో మన జనాభాలో ఎంత ఉంటుందో మన వాళ్ళకంత బెనిఫిట్ కావాలని రాహుల్ గాంధీ నినాదం మేరకు మరి మన జనాభా ఎంతనో మనకంత అన్న దాని మీద బీసీ రిజర్వేషన్ పెంచాలనే ఉద్దేశంతో మనము ఇవాళ కులగణన చేసినాం. ప్రేమ, అభిమానము, గౌరవము, ఎందుకంటే చాలా ప్రేమ మనుషులు పాపం వాళ్ళు. ఎప్పుడు కూడా నన్ను గౌరవించారు, ఆదరించారు, ఏదో కావాలని అడిగాను కానీ ఎప్పుడు కూడా నన్ను ఒక మాట కూడా ఎప్పుడు అనలే వాళ్ళు. ఎందుకంటే అంత ప్రేమ, అంత గౌరవం ఉన్నటువంటి వ్యక్తులు. మరి నన్ను ఎలక్షన్లో కూడా మ్యాక్సిమం మెజారిటీతో గెలిపించారు. ఆ రోజు నల్లవెల్లి పరిస్థితి చెప్పుకుంటే జిల్లాలో పెద్ద నాయకులే ఉన్నారు. మరి కాంగ్రెస్ పార్టీని అణగదొక్కడానికి మర్డర్లు కూడా అయినాయి. ఇప్పుడు మన డిబి గంగారాం మొన్ననే 3 రోజులు అయిందా ఇప్పుడు వర్ధంతి? ఆ రోజు మరి ఎన్నో ఒడిదొడుగులు ఎదుర్కొని మరి గ్రామము గట్టిగా కాంగ్రెస్ వైపు నిలబడ్డది. మర్డర్లు అయినా పర్వాలేదు, ఎన్ని ఫ్రాక్షన్స్ అయినా పర్వాలేదు. నేను చెప్పడం జరిగింది, మీ కాంగ్రెస్ పార్టీ మీకు అన్ని విధాలుగా అండగా ఉంటుంది, మీరేం అధైర్యపడే అవసరం లేదు, అన్నిటికీ మేము నిలబడతామని ఆ రోజు చెప్పడం జరిగింది. దానికి తగ్గట్టుగా గ్రామ పెద్దలు కూడా, గ్రామంలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా గట్టిగా నిలబడి మరి అప్పుడు ఎప్పుడైతే ఎవరైతే మనం అన్యాయానికి గురి చేసినో వాళ్ళకు బుద్ధి చెప్పడం జరిగింది. సో ఇవాళ మనము మంచి స్థానంలో ఉన్నాం. నేను ఎమ్మెల్యేగా మీ ముందు నిలబడ్డా, తర్వాత మీ ఆశీర్వాదంతో మరి ఇవాళ మన గవర్నమెంట్ కూడా వచ్చింది, పెద్దలు రేవంత్ రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రిగా అయిండ్రు. ఆ రోజు మనం ఎన్నికలప్పుడు చెప్పినవన్నీ కూడా దాదాపుగా అన్నీ కూడా మనము 6 గ్యారంటీలతో పాటు మరి అలా గ్రామంలో ఉన్న సమస్యలు కూడా ఒకటి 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 తీర్చుకుంటూ వస్తున్నాం. మీకు తెలుసు, 10 సంవత్సరాలు పరిపాలించినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం అభివృద్ధి చేయడమే కాకుండా, చేయకపోవడమే కాకుండా మరి పేదవాళ్ళకు ఒక బెడ్రూమ్ ఇవ్వలే, ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వలే, ఒక పేదవానికి ఒక గుంట భూమి ఇవ్వలేదు, ఒక గుంట భూమి కూడా నీళ్ళు అందించలేదు. ఇంకా పోగా కేసులు, మర్డర్లు అన్నీ అయినాయి. మళ్ళీ అలా ముఖ్యమంత్రి అప్పుడు ఉన్నటువంటి కేసీఆర్ కుటుంబం వీళ్ళందరూ కూడా మొత్తం తెలంగాణను దోసుకొని అప్పులపాలు చేసినటువంటి సందర్భం వీళ్ళు చూస్తూ ఉన్నారు. అయ్య ఒక కేసులో ఇరుక్కున్నాడు, మామ ఒక కేసులో ఇరుక్కున్నాడు, అయ్య బిడ్డకు ఒక కేసులో ఇరుక్కున్నది, ఆ కొడుకు ఒక కేసులో ఇరుక్కున్నాడు. మొత్తం కుటుంబం కుటుంబం కూడా తెలంగాణ ప్రజల ముందు ఇలా దోషులుగా నిలబడ్డారు.
ఒకటాని కాదు, ఇక ఎన్నైనా చూడు, నువ్వు గొర్రెలలో చూడు స్కామే, మేకలలో మన చేపలలో చూడు స్కామే. ఇక కాళేశ్వరం అయితే అది కూలేశ్వరం అయిపోయింది. అసలు ఘనత అయితే ఇక అసలు చరిత్ర కూడా ఎవరు చూడడు. కట్టిపోయిన ప్రాజెక్టు కడితే 3 ఏళ్ళ కూలిపోయే ప్రాజెక్ట్ ఎవడు కట్టడు? నిజంగా సిగ్గున్నాడంటే ఉరివాసం చచ్చిపోవాలా. నేను చెప్తున్నా, అంత సిగ్గుశరం లేకుండా మరి ఇలా కుటుంబం అంతా కూడా అంటే అవినీతి పాలైపోయి మొత్తం జైళ్ళకు పోయే పరిస్థితిలో ఉన్నారు. అంత నిరాశ నిస్పృహలో ఉన్నారు. ఇక మాజీ ఎమ్మెల్యేలు అందరూ కొంతమంది బీజేపీ అంటున్నారు, కొంతమంది కాంగ్రెస్ అంటున్నారు. అది ఎప్పుడు పడవ మునిగే పరిస్థితి ఉందో అది టీఆర్ఎస్ పని అయిపోయింది. ఎందుకంటే గతంలో ఒకటి సామెత ఉన్నది, పెద్ద అయిపోయింది, చెడపకురా చెడదో అని. మరి ఎలా అంటే ప్రజలను ఇబ్బంది పెట్టి ప్రజలను దోసుకుంటే మరి ప్రజలు బుద్ధి చెప్పారా? ఇవాళ అసలు నిజామాబాద్ రూరల్ కాన్స్టిట్యున్సీలో టీఆర్ఎస్ పుట్టిందే నాతోని, అర్థమైందా? ఇలా మరి మీ అందరి ఆధ్వర్యంతో మేమే దాన్ని ముందు పెట్టే కార్యక్రమం చేపడుతున్నాం. అంటే అట్లా ఉంటుంది కాదు, తప్పదు. కలిసి ఇద్దరు కలిసి తెలంగాణ అడ్డుకుంటున్న డ్రామాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి మీరంతా గమనించండి, ఇలా ప్రజల పక్షాన, ఇలా పేదల పక్షాన నిలబడేది ఓన్లీ కాంగ్రెస్ పార్టీయే. ఇక నల్లవెల్లి మటుకు ఇప్పుడు చాలా కొన్ని చేసినా మనం చేయలేం కాదు. ఒకటి డైవర్షన్ స్కీమ్ కావాలంటే మన చెరువు నిండుతలేదంటే ఒక డైవర్షన్ స్కీము ఎమర్జెన్సీలో చేయించడం. ఇవాళ ఇక్కడ 18 కోట్లు పెట్టి ఈ రోడ్డు చేపిస్తూ ఉన్నాం. ఇంకా మొన్న బ్రిడ్జ్ కావాలంటే బ్రిడ్జ్ శాంక్షన్ చేయించినాం, ఇప్పుడు సీజన్ కాగానే స్టార్ట్ అవుతుంది. ఒక చెక్ డ్యామ్ శాంక్షన్ చేయించినాం, ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాం, రేషన్ కార్డులు ఇచ్చినాం, ఇంకా చాలా ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ దాకా ఈ మన పార్టీ దందా కూడా రోడ్డు రెన్యువల్ అయింది, ఇది కూడా ప్రపోజల్ చేసినాం. మన ఏది మన తాండా నుండి ఇక్కడ రావాల్సింది రోడ్డు, స్టేషన్ తాండాది అంగడితో అది కూడా రోడ్డు ప్రపోజల్ పెట్టాం. సో ఈ విధంగా ఇంకా అయినా కానీ ఇంకా మరి నల్లవెల్లికి వస్తే ఇంకా సమస్యలు లేవనుకున్నాం, కానీ ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. ఇంకా డ్రైనేజ్ అడుగుతూ ఉన్నారు, తప్పకుండా డ్రైనేజ్ కూడా అది ఎన్ఆర్జీఎస్లో వస్తే చేపిస్తాం, అది ప్రాబ్లం లేదు. తిరుమల చెరువు అంటున్నారు, దానికి ఏందో నేను ఇరిగేషన్ అధికారులను పిలిచి మాట్లాడి మరి గ్రావిటీ ద్వారా వస్తాయంటున్నారు, త్రూ ఫారెస్ట్ ఏదో క్లియరెన్స్ తీసుకుంటా అది కూడా మాట్లాడదాము, లేకుంటే ఒక లిఫ్ట్ అని పెట్టిపోదాం, కానీ మొత్తం మీద తిరుమల చెరువును అయితే మనం నింపుదాం. అదేవిధంగా మరి ఇలా ఆర్ఓ ప్లాంట్ అనేది చిన్నది, అది తప్పకుండా ఒక వారం రోజుల్లోనే నా ఫండ్కెళ్ళి నేను ఈ స్కూళ్ళలో ఆర్ఓ ప్లాంట్ ఏర్పాటు చేస్తాను. అది కొంచెం ఏదో నెగ్లెక్ట్ అవుతుంది, దయచేసి రాజు మీరందరు యువకులు కొంచెం ఫాలో అప్ చేయండి, అది బిజీ ఉండి మర్చిపోతున్నట్టున్నాం అది. అదేవిధంగా సబ్స్టేషన్ కూడా మనకు ల్యాండ్ ఐడెంటిఫై చేసినాం, ఇప్పుడు ల్యాండ్ కూడా వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. మనం ఆల్రెడీ సీఎండితో మాట్లాడినాము, మన వరంగల్ సీఎండితోని, ఆయన కూడా సానుకూలంగా ఉన్నాడు. ఇవాళ చెప్పడం కాదు, నేను వచ్చిన తర్వాత ఇవాళ మన నియోజకవర్గంగా 5 సబ్స్టేషన్స్ వచ్చినాయి, 5 సబ్స్టేషన్లు వచ్చినాయి, ఇంకా 6 రాబోతున్నాయి.
ఇవాళ మనకు ఒక డిచ్పల్లి డివిజన్ ఏర్పడ్డది. ఇవాళ ఇంకా సబ్ డివిజన్ దర్పల్లి ఏర్పడాలని అడుగుతా ఉన్నాం. ఒక ట్రాన్స్ఫార్మర్ రిపేర్ సెంటర్ కూడా మనం డిచ్పల్లి ఒకటి, దర్పల్లి ఒకటి అడుగుతా ఉన్నాం. కాబట్టి రాబోయే కాలంలో తప్పకుండా ఎలక్ట్రిసిటీ సమస్య కూడా మన గ్రామంలో కూడా చిన్న సమస్య ఉండే, మన అగ్రికల్చర్ ఒక దానికి లింక్ ఉండేది. సో దాంతో ఇలా మనము చిన్న రిపేర్తో మన ఇలా ఊరికంతా కూడా 24 గంటలు కరెంట్ ఇచ్చుకుంటున్నాం. అట్ల విధంగానే మరి సబ్సిడీ కూడా తప్పకుండా భవిష్యత్తులో చేస్తాం. అదేవిధంగా బ్యాంకు, ఇంతకుముందే నేను బ్యాంకు వాళ్ళతో మాట్లాడినా, మన ఆర్ఎంతో మాట్లాడినాను. ఒక వారం రోజుల్లో మీ గ్రామానికి ఇన్స్పెక్షన్కి వస్తారు. తప్పకుండా ఒక నెలలో 2 నెలల్లో మీ ఇక్కడ ఎస్బీఐ, ఇంకా చిన్న బ్యాంక్ కాదు, మీ SBI, State Bank of India ఇక్కడ ఏర్పాటు చేద్దామని చెప్తా ఉన్నాం. ఇక చెక్ డ్యామ్ అయితే మనది ఒకటి అయిపోయింది, ఇంకొక చెక్ డ్యామ్ అంటున్నాం. తప్పకుండా అది కూడా ప్రపోజల్ పెడతాం. అది వెంటనే కాదు, ఒక 6 నెలలు టైం పడుతుంది. తర్వాత ఇంకా మత్తడి అంటున్న చెరువు ఏదో మత్తడి రిపి వచ్చిన తర్వాత తప్పకుండా మీ మహిళా సమాఖ్యకు ఒక 10 లక్షల రూపాయలు ఇచ్చి మీకు మహిళా సంఘం కట్టిస్తాం. ఎందుకంటే ఇలా మా అక్క చెల్లెలందరూ ఎక్కడెక్కడ కూర్చుంటే కరెక్ట్ కాదు. వాళ్ళు లేచిపోమంటే లేచిపోవాలా, లేకుంటే కూర్చోమంటే కూర్చోవాలా, అట్లా కాదు. ఇవాళ ఒక ప్రభుత్వం కూడా ఒక పాలసీ తీయబోతుంది. ఇవాళ అన్నీ కూడా పెద్ద ఎత్తున మనం అంగన్వాడీ స్కూల్ శాంక్షన్ చేసుకుంటాం. ఇవాళ మన నియోజకవర్గంలో దగ్గర దగ్గర 100 అంగన్వాడీ స్కూల్స్ మనం శాంక్షన్ చేయించుకుంటాం ఇప్పుడు. అట్లనే రాబోయే కాలంలో ప్రతి విలేజ్లో మనం మహిళా సమాఖ్య బిల్డింగ్, ప్రతి మహిళకు గ్రామ పంచాయతీ ఎట్లా ఉంటుందో మహిళా సమాఖ్య బిల్డింగ్ కంపల్సరీ ప్రతి విలేజ్లో ఉండాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతున్నది. అది ఎప్పుడైతుందో తొందరనే అవుతుంది, కానీ కాకుండా కానీ మీ నల్లవెల్లి గ్రామం మట్టుకు మరి మా అక్క చెల్లెళ్ళ కూడా ఖచ్చితంగా నేను నా సిడిపి నుండి ఒక 10 లక్షల రూపాయలు మీకు ఇచ్చి తప్పకుండా మీకు ఒక భవనం కట్టిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా బైపాస్ రోడ్ అంటా ఉన్నారు, మరి అది కూడా తప్పకుండా ప్రపోజల్ పెడతాం. ఇంకా ఏదైనా చేసి పెడతాం, ప్రాబ్లం లేదు, ఇంకా టైం ఉంది. ఇప్పుడు మీ దయతో ఇంకా 3.5 ఏళ్ళు ఉంటాం, ఇంకా మాయ తెలిస్తే ఇంకా ఒక 5 ఏళ్ళు ఉంటాం, అంటే 8, 8, 9, 10 ఏళ్ళు అయితే ఉంటాం. కాబట్టి మీకు సేవ చేయడానికే మేము ఇక్కడ ఈ రాజకీయంలోకి వచ్చినాం, తెలంగాణ ఉద్యమంలోకి వచ్చినాం. ఇలా నాకు ఏం దందలేదు, దవాఖానా బంద్ అయిపోయింది, ఓన్లీ అంటే ఏం పని లేదు, ఓన్లీ మీకు ఏదైనా ఉంటే మీ సమస్యలు తీర్చడము. కాకపోతే మీకు తెలుసు ప్రభుత్వం దగ్గర డబ్బులు తక్కువ ఉన్నాయి, మరి మనోడు అంతా అప్పు చేసిపోయా, ఇక మరి ఇక అన్నీ కోలుకుంటా ఉన్నాం. ఇప్పుడు రాబోయే ఇంకా తొందరలో ఇంకా నెక్స్ట్ బడ్జెట్ వరకు చాలా మటుకు ప్రభుత్వం పరిస్థితి కూడా బాగా అవుతుంది. తప్పకుండా ఏ ఫండ్ వచ్చినా, ఏ అభివృద్ధి కార్యక్రమం వచ్చినా, మరి ఇవాళ ఇందల్వాయి మండలానికే ఎక్కువ ఫండ్ వచ్చింది. యాక్చువల్లీ మన 7 మండలాల కంటే ఎక్కువ ఇందల్వాయి మండలానికి ఎక్కువ వచ్చింది. అయినా మరి ఇక నల్లవెల్లి గ్రామం కూడా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని ఏ ఫండ్ వచ్చినా మరి మీకు తప్పకుండా అన్ని విధాల అన్నిటికంటే ముందుగా నల్లవెల్లికి అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొస్తాను. మేము మీ మనిషిని, మీ దీవెనలు, మీ యొక్క అభిమానం ఈ విధంగానే ఉండాలని చెప్పి కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటాను. జై కాంగ్రెస్.